Hello viewers, welcome back to Al Nasha Foods. ఈరోజు నేను వంకాయ పచ్చడిని ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్ అయితే చూద్దామా. సో దీంట్లో అయితే మనము చింతపండుని, కారము, సాల్ట్, అలాగే మెంతుల్ని యూస్ చేస్తున్నామండి. ఆవాలను అయితే యూస్ చేయట్లేదు, ఎందుకంటే మనము జస్ట్ మెంతిని తీసుకొని పిండి చేసుకుంటాము. అలాగే దీంట్లోకి తాలింపు దినుసులండి, తర్వాత ఎండుమిర్చి. చాలా టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అనమాట. ఇది అట్లీస్ట్ 15 days to 1 month దాకా అయితే చక్కగా నిల్వ ఉంటుంది. సో మనం ఇన్స్టెంట్గా చేయాలి, రెగ్యులర్గా తినే పచ్చడి బోరు కొట్టింది అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ వంకాయ పచ్చడి అయితే ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అయితే అద్రిపోతుంది అంతే మరి. సో దీనికోసం అయితే మనం వంకాయల్ని చక్కగా కడిగి తడి లేకుండా అయితే చక్కగా శుభ్రంగా తుడుచుకోవాలండి. తర్వాత వీటిని అయితే ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను చూపించే పద్ధతి మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అంతటి మంచి టేస్ట్ గల పచ్చడి అయితే మీరు ప్రిపేర్ చేసుకోగలరు. సో స్కిప్ చేయకుండా అయితే మీరు చూడండి. నేనైతే చూసారు కదండి, ప్లేట్ నిండా అయితే ఒక 5 పెద్ద వంకాయలు అయితే తీసుకున్నాను. సో చూడండి, దీనివల్ల ప్లేట్ నిండా అయితే ముక్కలు అయితే ఈ విధంగా మనం కట్ చేసుకున్నామండి. తర్వాత దీంట్లో యూజ్ చేయాల్సిన మనం నార్మల్గా యూజ్ చేసే నూనెనండి. దీంట్లో మీరు సన్ఫ్లవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పల్లీ నూనె అయితే యూజ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మనం చక్కగా ఈ ఆయిల్ని అయితే ఒక కడాయిలో తీసుకోండి. దీన్ని వేడెక్కిన తర్వాత అండి మనము మిగతా ప్రాసెస్ని అయితే చూపిస్తాను. ఈలోపు మనం చింతపండునైతే నానబెట్టుకుందాము. సో చింతపండు ఒక బౌల్ నిండా తీసుకున్నానండి. మనకి పులుపుకి సరిపడా మనము ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం నానబెట్టుకొని క్లీన్గా కడిగిన తర్వాత నానబెట్టుకుందాము. తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదండి. దీంట్లో మనము తాలింపు నెక్స్ట్ వేసుకోవచ్చు. సో అందుకని చెప్పి మనం ఆయిల్ ఎక్కువ తీసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. ఎక్కువగా హై మీద పెట్టేస్తే బయట మాత్రమే మనకి కాలిపోతుంది. సో లోపల పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో దీన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. వీటిని అయితే ఫ్రై చేసుకొని చక్కగా వన్ బై వన్ మనము తీసుకోవచ్చండి. సైడ్న తీసుకుందాము. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. సో గోల్డ్ కలర్లో వస్తే చాలండి, మరీ మార్చిపోకండి. ఇప్పుడైతే మనము చింతపండునైతే గుజ్జు తీసుకున్నాం అనమాట. సో గుజ్జు తీసుకొని మనం ఏ విధంగా అయితే పులిహార కోసం అయితే మనము గుజ్జు ప్రిపేర్ చేసుకుంటామో, చింతపండు పులిహార చేయడం కోసం ఏ విధంగా కుక్ చేసుకుంటామో పసుపు వేసి అదే విధంగా దీంట్లోనే పసుపు వేసేసి చక్కగా మనము కుక్ చేసుకోవాలండి. ఇది చింతపండు పులుసు అనేది మాత్రం పచ్చిగా ఉండకూడదు అనమాట. సో దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి.
సో దీంట్లో అయితే మనము నిమ్మకాయల్ని కూడా పిండుకొని చేసుకోవచ్చు, కానీ నాకైతే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి మీరు ఈ పద్ధతిలోనే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే మిగిలిన ఆయిల్ ఉంది కదండి, సో ఆయిల్లోకి అయితే మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తాలింపు వేసుకుంటున్నాము. తర్వాత నేనైతే మెంతులనైతే డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా వాటినైతే పొడి చేసుకున్నానండి. ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఈలోపు మనము తాలింపు వేసుకున్నామండి. తాలింపు దినుసులు మీకు తెలుసు కదా, ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి చక్కగా దీంట్లో మనము వెల్లుల్లి కూడా బాగా ఒక 2 వెల్లుల్లిని పెద్దవి తీసుకొని చక్కగా దీంట్లో వేసేసుకోండి. తర్వాత అది స్టవ్ కట్ చేసుకొని మనము డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి మెంతుల్ని అయితే పిండి చేసుకోండి. తర్వాత మనము డైరెక్ట్గా ఈ చింతపండు పులుసులోకే మనము ఈ తాలింపుని అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ని కలుపుకోవచ్చు. సో చింతపండు పులుసులోకి తాలింపు వేసేసిన తర్వాత నేనైతే మెంతి పిండిని వేసుకున్నానండి. సో చూడండి, అసలు మెంతి పిండి పడగానే అద్భుతంగా ఉందండి, స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది. సో ఇప్పుడైతే దీనికి తగినటువంటి సాల్ట్ని మనము వేసేసుకోవచ్చండి. చక్కగా దీంట్లో సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా వేసుకొని దీంట్లోనే కారం ఒక గ్లాస్ నిండా వేస్తున్నానండి. సో నేనైతే పిల్లలు తినాలి అనుకుంటే మాత్రం కొద్దిగా స్పైస్ తగ్గించుకోండి, లేదు మనం స్పైసీగానే తినాలి అనుకుంటే మాత్రము నేను చూపించిన విధంగా అయితే మీరు కలుపుకోండి. పచ్చళ్ళ కారం కలుపుకోండి, మసాలా కారం కాదు, పచ్చళ్ళ కారం కలుపుకోండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే దీంట్లో వేసుకుంటున్నామండి. సో మీరు చూడండి, వంకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యి ఆయిలీగా ఉంది కదా. సో ఇవైతే దీంట్లో బాగా కలిపేసుకోవాలండి. చూడండి, అసలు మసాలా అంతా అంటే పచ్చడి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా మనము కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా మీకు నచ్చిద్ది. సో మీరైతే పుల్ల పుల్లగా అసలు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే న్యూ కమర్స్ అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.